Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
మధ్యతరగతి చావు అనే కథ ఇక్కడ ఇవ్వబడింది. మధ్యతరగతి చావు. శేఖరం చనిపోయాడు. 50 ఏళ్లన్నా నిండకుండా నేహరీమన్నాడు. నిన్న ఉదయం బాగానే ఉన్నాడు. కాఫీ తాగాడు. కబుర్లు చెప్పాడు. పేపర్ కోసం వచ్చి రాజకీయ చర్చ చేశాడు. మధ్యాహ్నం కూడా బాగానే ఉన్నాడు. ఆఫీసు నుంచి ఇంటికి అంతదూరం నుంచి సైకిల్ తొక్కుకుని వచ్చాడు. సీతాఫలాలు కొనితెచ్చాడు. డజను 10 రూపాయలన్నాడు. ఇక కొనలేమన్నాడు. రాత్రి కనిపించలేదు మరి. తొందరగా పడుకున్నాడనుకున్నాను. అర్ధరాత్రి గొల్లుమన్నారంతా. చూద్దును. శేఖరం చనిపోయాడు. గుండె నొప్పితో పోయాడన్నారు. శవాన్ని పెరటి గుమ్మంలో పెట్టారు. వీధి గుమ్మంలో వద్దని ఇంటివాళ్లన్నారు. నందివర్ధనం చెట్టు కింద చాపమీద శవాన్ని పడుకోబెట్టారు. గుండెల వరకు దుప్పటి కప్పారు. తలకట్టున దీపం పెట్టారు. దాని పక్కగా శేఖరం కూతురు వనజ కూర్చుంది. కాళ్ల దగ్గర అతని భార్య రత్నం కూర్చుంది. పిల్లాడు రెండోవాడు చేతులు కట్టుకుని ద్వారానికి చేరబడి నిల్చున్నాడు. పెద్దాడికి కబురెళ్ళింది. రాజమండ్రి నుంచి వాడు రావాల్సి ఉంది. కోడి కూసింది. తెలతెలవారుతోంది. 4 గంటలైంది. అక్టోబర్ నెలాఖరు రోజులు. చలిచలిగా ఉంది. 1-2 చినుకులు కూడా పడ్డాయి. అయినవాళ్లంతా ఏడ్చేడ్చి అలసిపోయారు. కళ్ళు మూతలు పడుతున్నాయి. బలవంతాన నిద్రనాపుకుంటున్నారు. దగ్గర దగ్గరగా ఉన్న ఆప చెల్లెళ్ళొచ్చేశారు. ఊరిలో ఉన్న తమ్ముడు వచ్చేశాడు. శేఖరం భార్య తరపువాళ్లు కూడా చాలామంది వచ్చేశారు. అంతా కబుర్లలో పడ్డారు. శేఖరం బాల్యం, యౌవనం, సరదాలు, సంతోషాలు, సహాయాలు, బాధలు, భయాలు అన్నీ మాటల్లో దొర్లసాగాయి. వేడివేడిగా టీ అందుతోంది. తెచ్చిపోస్తున్నారు. శవజాగరణ సజావుగా సాగుతోంది. ప్రథమ సంతానం శేఖరమే. తరువాత ఇద్దరు ఆడపిల్లలు. ఆ తర్వాతివాడు తమ్ముడు. శేఖరానికి 10 ఏళ్లప్పుడు తండ్రిపోయాడు. అప్పట్నుంచి బరువు నెత్తికెత్తుకున్నాడు. ఎలాగోలా SSLC అయిందనిపించాడు. చిన్నో చితకో ఉద్యోగం సంపాదించాడు. చెల్లెళ్ల పెళ్లి చేశాడు. తమ్ముణ్ణి 7th form వరకు చదివించాడు. అప్పటిగ్గాని తను పెళ్లి చేసుకోలేదు. రత్నం కాపురానికి రావడం కూడా నాకు బాగా తెలుసు. చెల్లెళ్ల పెళ్లికి తమ్ముడి చదువుకి చేసిన అప్పులు తీర్చడం కోసం శేఖరం రాత్రి పగలు పనిచేసేవాడు. డొక్కు టైప్ మిషన్ వాళ్లింట్లో తెల్లార్లు మోగుతుండేది. వాళ్లని వీళ్లని అడిగి జాబ్ వర్క్ తెచ్చుకునేవాడు. అందొచ్చిన తమ్ముడు పెళ్లి చేసుకుని వేరింటి కాపురం పెట్టడంతో మరీ నిస్సహాయుడైపోయాడు. ఈలోపు తన పిల్లలు పెద్దవాళ్లవుతూ రావడం, వాళ్ల చదువులు, ఖర్చుల కోసం యథాప్రకారం కష్టపడుతూ వచ్చాడు. పెద్దాడి డిగ్రీ అయ్యింది. ఏదో ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం వచ్చింది. పెళ్లి కూడా అయ్యింది. రాజమండ్రిలో నెట్టుకొస్తున్నాడు. ఇంటర్ వరకు చదువుకుంది వనజ. పెళ్లికి సిద్ధంగా ఉంది.
4-5 సంబంధాలు కూడా చూశారు. కట్నాల దగ్గర కలిసి రాలేదు. లేకపోతే ఆ పిల్ల పెళ్లి కూడా చేసేసేవాడు. రెండోవాడు డిగ్రీ చదువుతున్నాడింకా. సంబంధాలు కుదిరితే కుండమార్పిడికైనా సిద్ధమనేవాడు శేఖరం. రెండోవాడి చదువు పూర్తికాకపోయినా వాడికి ఉద్యోగం లేకపోయినా ఇట్నుంచిటూ అట్నుంచిటూ పెళ్లిళ్లు చేసి బాధ్యతలు తీర్చుకుంటాననేవాడు. అయితే తీర్చుకోకుండానే పోయాడు. తెల్లగా తెల్లారిపోయింది. పెరటి పిట్టగోడమీదికి ఎక్కడ్నుంచొచ్చాయో 5-6 కోతులొచ్చాయి. కూర్చుని శవాన్ని జనాన్ని చిత్రంగా చూస్తున్నాయి. వాటంతటవి పోతాయి. కసిరికొట్టి లేనిపోని రభస చేయొద్దన్నారంతా. కాని లోలోపల అందరికీ భయం భయంగా ఉంది. ఏదెవరి మీదికి దూకి రక్కుతుందోనని అంతా వాటినే గమనిస్తున్నారు. రాజమండ్రి నుంచి పెళ్లాంతో పెద్దాడు వచ్చేడు. వాళ్ల రాక కొంత సంచలనం కలిగించింది. పెద్ద పెట్టున ఏడుపులంకించుకున్నారు తల్లీ కూతుళ్ళు. పెద్దాడెళ్లి తల్లిని పొదువుకున్నాడు. వదినగారు ఆడబడుచును అక్కున చేర్చుకుంది. జరగాల్సిన తంతు ప్రారంభం కావాలి. ఎవరూ ఉలకరు పలకరు. కర్మ చేయించే పంతుల్ని పిలవాలి. పాడి సామాగ్రి తెచ్చుకోవాలి. ఒక్కరూ కదలడం లేదు. కాఫీలు తాగి పేపర్లు పట్టుకుని చుట్టుపక్కల వాళ్ళొచ్చేశారు. దహన కార్యానికి దండు తయారయింది. పెద్దాన్ని పిలిచి పని ప్రారంభించమన్నారు. వాడు తెల్లమొహం వేసుకుని నిల్చున్నాడు. నెలాఖరు రోజులు. చేతిలో పైసా లేదు. కబురందే వేళకి ప్రయాణ ఖర్చులక్కూడా డబ్బుల్లేవు. తంటాలు పడితే 500 అప్పు దొరికింది. ఛార్జీలు పోను 300 మిగిలాయి అన్నాడు పెద్దాడు. అంత్యక్రియలకి ఎలా లేదన్నా 1000 రూపాయలు కావాలి. 300 ఏ ముక్కులో పెట్టను? కర్మచేసే పంతులికే కనీసం 116నివ్వాలి. ఇకపోతే కర్రలకీ కావిడికి మిగిలిన తంతుకి డబ్బెక్కడిది? రెండోవాణ్ణి కేకేసి విషయం చెప్పాను. అమ్మకి చెప్పి చూస్తాను అని వెళ్ళాడువాడు. తల్లితో మాట్లాడి వచ్చాడు. మీతో మాట్లాడాలట, అమ్మ రమ్మంటోంది అన్నాడు. వెళ్ళాను. రత్నం లేచొచ్చింది. శవానికి కొద్ది దూరంలో ఇద్దరం నిల్చున్నాం. ఎలాగన్నయ్యగారు 5 పైసలు కూడా ఇంట్లో లేవు అన్నదావిడ. కబురందుకున్నవాడు ఖర్చు ఉంటుందని డబ్బుతో రావాలిగాని చేతులూపుకుంటూ వస్తే ఎలా చెప్పండి? పెద్దాడికిదేమైనా న్యాయంగా ఉందా అడిగింది. ఉంటుందుంటుంది, రెట్టించి అడగండి. డబ్బు వాడి దగ్గరుంచుకోడు, పెళ్ళాం దగ్గర దాస్తాడు. మళ్ళీ అడిగి చూడండి. బాధ్యత మీదేనని గట్టిగా చెప్పండి అన్నది. లేదంటున్నాడమ్మా అన్నాను. వాణ్ణి మళ్ళీ అడగడం నాకిష్టం లేదు. లేదంటే ఎలాగండి? తండ్రిని కాల్చడా అడిగింది. శేఖరం అప్పచెల్లెల్లొచ్చారు దగ్గరికి. ఏమిటన్నారు? చెప్పాను. నిజమే, నెలాఖరు రోజులు కష్టమే అన్నారు. జీతాలందితేగాని శవాన్ని దహనం చేయడం వీలుకాదన్నట్లుగా మాట్లాడారు. ఆఫీసు వాళ్ళని ఆడిగి చూడండి అని సలహా ఇచ్చారు.
ఇంత పొద్దున్నే ఎవరుంటారక్కడా? అయినా ఇస్తారన్న నమ్మకం ఏముంది? వాళ్ళకేం సంబంధం అన్నాను. మా బాగున్నారు మీరు. నెలంతా నా బొందోనని కష్టపడ్డాడా లేదా? జీతం ఇవ్వరు అన్నారు. 4-5 రోజుల్లో జీతాలిస్తారు. అందుకుని చచ్చిపోవాల్సింది. తప్పు పనిచేశాడు శేఖరం అన్న రెండోవాణ్ణి కేకేశారు. నాన్నగారి ఆఫీస్కెళ్ళి ఇలా అని చెప్పి జీతం ఇంకేమైనా ఇస్తే పట్టుకురా, ఈ నెల్లోనే బోనసిస్తారు, అడిగి చూడు అన్నది చిన్నత్త. అది ఇది కలిపితే నిక్షేపంలా లేచిపోతాడు అన్నారిద్దరూ. పరామర్శకి ఎవరో వస్తే అక్కడ్నుంచి శవం దగ్గరకి వెళ్ళిపోయారు. దేనికని ఏడవనన్నయ్యగారు? మొగుడు పోయాడని ఏడవనా? పోయినవాణ్ణి కాల్చడానిక్కూడా డబ్బుల్లేవని ఏడవనా? ఏం బతుకులన్నయ్యగారు మనవి అన్నది రత్నం. బోరుబోరున ఏడ్చింది. దహనానికే డబ్బుల్లేవు. రేపు ఎత్తిపోతల కీదినాలకి ఎలాగన్నయ్యగారు అని నెత్తికొట్టుకుంది. రాత్రి పగలు కనీసం 50 విస్తర్లు లేస్తాయి. ఈ 12 రోజులు భోజనాల మాటేమిటి అన్నది. సిగరెట్ తాగుతూగాల్లో చేతులూపుకుంటూ సంభాషిస్తున్న పెద్దాన్ని చూసి ఆమె కోపం పట్టలేకపోయింది. తండ్రికి తలకొరివి పెట్టడానికొచ్చాడంతే. రాకపోతే నలుగురూ తిడతారని వచ్చాడు. అంతేగాని ఈ కుటుంబం కష్టనష్టాలు వాడికేమీ పట్టనట్టుంది అంది. మాటలో మాటగా పెళ్ళయిందగ్గర్నుంచి పెద్దాడి ప్రవర్తన వాడి పెళ్ళాం పడనివ్వకపోవడం అన్నీ ఏకరువు పెట్టిందామె. భర్త మరణం కన్నా కోడలు తమను పట్టించుకోకపోవడం పెద్ద సమస్య అయిందామెకు. ఇంతలో వెళ్ళినవాడు వెళ్ళినట్లే వచ్చేశాడు రెండోవాడు. 400 తెచ్చి తల్లి చేతిలో ఉంచాడు. మొన్న 5వ తారీఖునే బోనస్ ఇచ్చేశారట. నిన్న 15 సేలరీ అడ్వాన్స్ కూడా నాన్న తీసుకున్నారట. అప్పులు సొప్పులు అన్నీ పోను ఇంతేనని ఈ 400 ఇచ్చారు. ఇలా ఇలా అని వాచ్మెన్ ఫోన్ చేస్తే మేనేజరు గారు కేషియర్ గారు ఎకాఎకీన వచ్చి లెక్కలు చూశారు చెప్పాడు రెండోవాడు. అంత సొమ్ము ఏం చేసినట్టీనా ఆశ్చర్యపోయింది రత్నం. శవాన్ని గుచ్చి గుచ్చి చూసింది. ఆ చూపులో ఒక రకమైన నిరసన వ్యక్తమైంది. ఎంత తోస్తే అంత తనకు తోచింది చేయడం తప్ప ఎవరి మాట వినే రకం కాదన్నయ్యగారు. ఇలా అనుకుంటున్నాను. ఇలా చేస్తే ఎలా ఉంటుందని ఇన్నేళ్ల సంసారంలోనూ ఒక్కసారి కూడా నన్నడిగిన పాపాన పోలేదాయన. బోనస్ సొమ్ముతోనే కాబోలు ఈ 10-15 రోజులు పళ్ళు పలహారాలు తెచ్చిపోసేశారు అన్నదామె. తోబుట్టువులు తోబుట్టువులంటూ కష్టాన్నంతా దోచిపెట్టారు. కష్టానికి సుఖానికి తోడొస్తారనేవారు ఏ పాటి వచ్చారో చూశారు కదా అన్నది మళ్ళీ. ఆయన ఒకందుకు పెళ్లి చేసుకున్నారు. నేనొకందుకు కాపురం చేశానన్నట్టుంది. అంతా నా కర్మ. చేత్తో తల కొట్టుకుంది రత్నం. 400 నా చేతిలో పెట్టి కానివ్వండి అంది.
ముందు శవాన్ని కదిల్చి తరువాత సంగతి తరువాత ఆలోచిద్దామనుకున్నాను. పెద్దాన్ని కేకేసివాడి దగ్గరున్న 300 తీసుకున్నాను. ఆ చావుకి పెద్దరికం వహించాను. పని ప్రారంభించాను. కొడుకులిద్దరూ స్నానాలు చేసొచ్చారు. ముండనమయ్యింది. పాడెకడుతున్నారొక పక్క. అగ్గికుండ రాజుకుంటోంది. నిన్న ఉదయం ఈ వేళకి శేఖరం సజీవంగా ఉన్నాడు. సరదా సరదాగా ఉన్నాడు. పేపర్లో కుక్కర్ల ప్రకటన చూసి, ఈ కంపెనీ కుక్కర్ బాగుంటుందా అని అడిగాడు. బాగుంటుందన్నాను. కొంటున్నానైతే మిలిటరీ క్యాంటీన్లో తక్కువ ధరకి వస్తుందన్నాడు మా తమ్ముడు. వాడి చేతికి 1000 రూపాయలిచ్చాను. రేపో మాపో తెస్తాడు. కుక్కర్ కొనమని రత్నం ఎప్పణ్నుంచో అంటోంది. దాని కోరిక తీర్చేస్తున్నాను. ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలీదింకా, నీకు నాకు మా తమ్ముడికి తప్ప అన్నాడు. చెప్పకూడదేది, చేసి చూపించాలంతే అన్నాడు. దాంతో తమ్ముడికి శేఖరం 1000 రూపాయలిచ్చిన సంగతి గుర్తొచ్చింది. కుక్కర్ విషయం కదిపి కొనకుండా ఉంటే 1000 రూపాయలివ్వమని అతన్ని అడుగుదామనుకున్నాను. రెండడుగులు వేశాను కూడా. అంతలోనే ఆగిపోయాను. అన్న ఇవ్వలేదని తమ్ముడు మాట మారిస్తే, లేనిపోని గొడవలు పెట్టకండని పెట్రేగిపోతే, రక్త సంబంధాల్లోతలదూర్చి తంపులు పెడుతున్నారేమిటి అంటే నేనేమైపోవాలి? నోరు మూసుకోవడం క్షేమమనిపించింది. చనిపోయింది అన్న కాదన్నట్లుగా పరాయి వాడెవడో పోయాడన్నట్లుగా సంచరిస్తున్నాడు తమ్ముడు. అంటీ ముట్టనట్టుగా ఉంటున్నాడు. అతని జోలికి పోకుండా ఉంటేనే బావుంటుందనుకున్నాను. శవానికి స్నానం చేయిస్తున్నారు. రత్నాన్ని ఆపడం ఎవరితరమూ కాకుండా ఉంది. అంతగా విలపిస్తోందామె. వనజ నన్ను చుట్టుకుంది. నాకు దిక్కెవరంకుల్? నన్నెవరు పట్టించుకుంటారంకుల్? నా పెళ్లి ఎవరు చేస్తారంకుల్ అని రాగాలు పెట్టింది. ఓదార్చలేకపోయాను. పాడె లేచింది. శేఖరం తమ్ముడూ బావమరదులు భుజాలు కాశారు. యాత్ర సాగింది. పిడికెడు బూడిదైపోయాడు శేఖరం. తంతంతా ముగిసేసరికి 1200 అయింది. 700 వాళ్ళిచ్చారు. 500 నా చేతివి తగిలాయి. సాయంత్రం రత్నానికి ఈ విషయమే చెప్పాను. తగిలిన 500 తీర్చమని అడగడానికి చెప్పలేదు. ఇచ్చిన 700లో ఏమీ మిగల్లేదని తెలియడానికి చెప్పానంతా. ఎక్కడెక్కడ ఎంత ఖర్చయింది వివరించాను. మీ డబ్బులు మాకెందుకన్నయ్యగారు? మీరెందుకు భరించాలి? సొంతవాళ్లే ఆయన్ని చిన్నచూపు చూసినప్పుడు మీరింకా నయం. స్నేహధర్మానికి కట్టుబడ్డారు. దగ్గరుండి అంతా చేయించారు. ఈ 300 ఉంచండి. మిగిలిన 200 2 వాయిదాల్లో ఇస్తాను అని 100 నోట్లు 3 నా చేతికిచ్చింది రత్నం. ఇక్కడివి అడిగాను.
ఖర్చుల్లో ఉన్నావు, కావాలంటే 300 ఇస్తాను. ఇస్త్రీ పెట్టె ఇచ్చిమని మా చిన్నాడబడుచు అడిగింది. అమ్మేశాను అన్నది రత్నం. ఇచ్చిన డబ్బును తిరిగి ఇచ్చేయబోయాను. వద్దు వద్దన్నదామె. చిన్నాడికేమీ అంతు చిక్కకుండా ఉంది. డిగ్రీ ఎలా గట్టెక్కుతానని భయపడుతున్నట్టున్నాడు. వాడికి కాస్త ధైర్యం చెప్పి చూడండి అన్నది. సరేనన్నాను. గుమ్మం దిగుతోంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు ఎదురయ్యారు. వాళ్లలో ఒకరి చేతిలో ఎక్సర్సైజ్ నోటు పుస్తకం ఉంది. దాన్ని పట్టుకున్నతను, దిక్కులేని ముసిల్ది సార్, చచ్చిపోయింది. దహనానికి మీకు చేతనైన సాయం చేయండి సార్ అని అడిగాడు. పుస్తకాన్ని అందించాడు. ఎవరెవరి పేర్లో ఉన్నాయందులో. పేర్లకెదురుగా వారిచ్చిన ధనసహాయం అంకెల్లో వేసి ఉంది. శేఖరం తమ్ముడి పేరు కూడా ఉంది. దానికెదురుగా ఐదంకె ఉంది. దానకర్ణుడనుకున్నాను. నవ్వొచ్చింది. అనాథ ప్రేత సంస్కారం మహాపుణ్యం. అందుకందరూ ముందుకొస్తారు. పాపం శేఖరం అనాథైనా కాకపోయాడనుకున్నాను.
For more videos, please like, share and subscribe to my channel and support me.